హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే దక్షిణ గంగకి వచ్చినాము. నిన్న నైట్ వచ్చినాము. ఈరోజు స్నానాలు చేయడానికి వచ్చినాము అనమాట. ధరంపురి ఇక్కడ నైట్ ఉసుక తీస్తుర్రు. ఇక్కడ రాళ్ళ దగ్గర నుంచి ఇక్కడ కనిపిస్తుంది మీకు క్లారిటీగా. ఇక్కడ ఉసుక తీస్తుర్రు. అయితే ఉసుక దోవంగా మన శూనకం కుక్క అయితే వచ్చింది మనుషులతో పాటు. పాపం దానికి దాటడానికి వస్తలేదు. అవు రాళ్ళ దగ్గర తప్పిపోయింది. ఎట్లా పోలే ఎట్లా పోలే అగో అక్కడ దానికి పాపం పోనీకి వస్తలేదు. కొంచెం దయచేసి ఈ మూగజీవాలు మనతో పాటు వచ్చినప్పుడు కొంచెం జాగ్రత్త తీసుకెళ్ళండి. ఎందుకంటే దానికి అటు దాటనీకి వస్తలేదు, ఇటు ఈ గడ్డకు రానికి కూడా వస్తలేదు. చూడండి ఫ్రెండ్స్, అగో పోనీకైతే వస్తలేదు. ఈ నీళ్ళు అడ్డం ఉన్నాయి, అందుకని పోనీకి వస్తలేదు. భయపడుకుంటూ భయపడుకుంటూ పోతుంది. ఆఖరికైనా కానీ పోతుంది. కొంచెం అయితే పోయింది. మళ్ళీ అటు ఆడ బండ ఎక్కింది, మళ్ళీ అటు నుంచి వెళ్తుంది. లోతుందేమని భయపడుతుంది. మళ్ళీ ఈదుకుంటూ ఈదుకుంటూ అయితే పోతుంది. అక్కడ వరకు అయితే వెళ్ళింది. అటు నుంచి ఆడ బాగా లోతే ఉంటుంది. ఇక ఎట్లా పోతుందో అది చూడండి. దీన్ని దక్షిణ గంగా అంటారు. ఇదిగోండి, మేమైతే స్నానాలు చేయనీకి వచ్చినాము. స్నానాలు చేసేసి గుళ్ళో ఉన్న ఇక నరసింహస్వామిని దర్శనం చేసుకొని పొద్దు పొద్దున్నే వచ్చేసినాం ఫ్రెండ్స్. దీన్ని ధర్మపురి దక్షిణ గంగా అంటారు. ఇందులో మునిగితే, ఇందులో స్నానం ఆచరిస్తే ఎక్కడి పాపాలైనా సరే తొలగిపోతాయి. అందుకే ఈ భక్తులందరి నమ్మకం. ఇక్కడ కూడా భక్తులు చాలామంది స్నానాలు చేస్తారు చూడండి.
ఇక్కడ నాకు కెమెరా కొంచెం చిన్న క్లారిటీ కనిపించట్లేదు సరిగ్గా. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక మా ఫ్రెండ్ నేను వచ్చినాం. ఇక మా ఫ్రెండ్ స్నానం చేస్తున్నాడు. బొమ్మర్ది హాయ్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, ఇది దక్షిణ గంగా. ఇందులో స్నానం చేసి, పుణ్య స్నానం చేసి దర్శనం చేసుకోవాలి దేవుణ్ణి.
Okay friends, thank you so much నా వీడియో లాస్ట్ వరకు చూసినందుకు. అందరికీ చాలా చాలా పేరు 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 కృతజ్ఞతలు.
గంగా.
Thank you.